Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ కర్రీ. ఈ ఎగ్ గ్రేవీ కర్రీలో మనం పెప్పర్ పౌడర్ వేసి చేసుకుంటాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. రుచితో పాటు కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ డిఫరెంట్ స్టైల్ ఎగ్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3-4 లవంగాలు, కొంచెం చెక్క, 4-5 మిరియాలు, ఒక 2 యాలకులు వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. బాగా చిన్న సైజులో ఉండేలాగా తరిగి పెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయల్ని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి కొంచెం మారాయి కదా. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, అలాగే 1 టీ స్పూన్ వరకు కారము, 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్, పావు టీ స్పూన్ వరకు సోంపు పౌడర్ వేసుకోవాలి. సోంపు మీరు కావాలనుకుంటే పోపులో కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. అలా సోంపు వేసుకోవడం ఇష్టం లేకపోతే ఈ విధంగా కొంచెం పౌడర్ లాగా రెడీ చేసుకొని దానిని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన ఒక 3 మీడియం సైజు టమాటాలని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేయడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయిపోయాయి. కలుపుకునేటప్పుడే కొంచెం ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోస్తే సరిపోతుందండి, అంతకంటే కూడా ఎక్కువగా అవసరం ఉండదు. కొంచెం గ్రేవీ కర్రీ తిక్కుగా ఉంటేనే చాలా బాగుంటుంది కాబట్టి కొన్ని వాటర్ పోయాలి. బాండిపై మూత పెట్టి ఈ గ్రేవీ తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఈ ఎగ్ కర్రీలోకి నేనైతే హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ని ముందే ఉడికించుకొని పొట్టు తీసి పెట్టాను. ఇలా ఉడికించుకున్న ఎగ్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా చూపించినట్లు ఘాట్లు పెట్టుకోవాలి.
ఇలా ఒక సైడు అర ఇంచ్ అంతా కట్ చేసుకోవాలి. ఒకే సైడు ఇలా పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మనం రెడీ చేసుకున్న మసాలా అంతా కూడా ఎగ్గులోకి పోయి తినేటప్పుడు ఎగ్గు మరింత రుచిగా ఉంటుంది. అన్ని ఎగ్స్కి ఇదే విధంగా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక పక్కన మనం గ్రేవీని ఉడికించుకుంటున్నాం కదా, అది కొంచెం ఉడికిందండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ వేసుకోవాలి. గ్రేవీలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగే కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఎగ్స్ వేసి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కొంచెం పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి లాస్ట్లో వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి చాలా బాగా పడుతుందండి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా అడగంటకుండా కర్రీ చాలా బాగా వస్తుంది. ఇలాగే మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ తిక్కుగా అయిపోయి అలాగే ఆయిల్ కూడా మనకి సపరేట్ అవుతుంది. ఇలాంటి స్టేజ్లో మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చిక్కని గ్రేవీతో మంచి కలర్ఫుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీనంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటే నోరూరించే గుమగుమలాడే tasty egg gravy curry ready అయిపోయింది. కొంచెం కొత్తగా పెప్పర్ పౌడర్ వేసి చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఇంకొంచెం సోంపు పౌడర్ కూడా వేసాం కాబట్టి చాలా అంటే చాలా బాగుందండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని colourful egg gravy curry ready అయిపోయింది. ఇది చపాతీ, పూరి, అన్నంలోకి అయితే అదిరిపోతుంది. ఈ కర్రీ మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చిందండి. మరి ఈ simple and tasty egg gravy curry మీకు నచ్చిందా? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఎగ్ గ్రేవీ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.